నమస్కారం, నా పేరు Dhruv. ఈరోజు ఇంకొక పద్యం నేర్చుకుందాం. ఇదిగో. తన వారు లేని చోటు, జనమించుక లేని చోట, జగడము చోటు, అనుమానమైన చోట, మనుజునకట నిలువదగదు మహిలో సుమతి.
తాత్పర్యం ఏంటి?
తాత్పర్యం ఏంటంటే, నువ్వు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఉన్న ఏరియాలో వెళ్ళొచ్చు. Like you can live there, but if you live somewhere else you need a lot to build for friends.
Telugu. Telugu. హుహు.
So దాని తర్వాత నెక్స్ట్ లైన్కి వెళ్తే మనకి జనమించుక లేని చోట అంటే కొన్ని వాళ్ళు లేని చోట అంటే చాలా మంది లేరు ఒక ఊరిలో అనుకుందాం. మీరు అక్కడ వెళ్తే అసలు లాభం లేదు. There are not any people to మార్కెట్ని రన్ చేయడానికి, లేకపోతే ఫార్మర్స్ ఉండరు అంతా అట్లా. దాని తర్వాత జగడము చోటు అని అంటారు. అంటే ఒక వార్ జోన్లో వెళ్ళకూడదు. లైక్ ఒక కంట్రీ ఇంకొక కంట్రీతో ఫైట్ చేస్తుంటే ఆ కంట్రీలోకి వెళ్ళకూడదు, సిన్స్ అది war zone. There will be a lot of ruckus and నువ్వు మంచిగా you can't live nice. And దాని తర్వాత అనుమానమైన చోట్లు అంటే అన్సస్పెక్టెడ్ క్రైమ్స్ ఉన్న ఏరియాలో అక్కడ వెళ్ళకూడదు. అండ్ దాని తర్వాత మనుజుల కట నిలువదగదు అంటే
మనుషులు అక్కడ ఉండకూడదు. ఇలాంటి చోట.
మనుషులు అక్కడ ఉండకూడదు అస్సలు ఎప్పుడో. మహిళ అంటే భూదేవి అసలు అరౌండ్ the world.
భూమి మీద.
అంటే మహిళ సుమతి.
సుమతి అంటే?
సుమతి అంటే చాలా intelligent people like you guys.
<laughs>
నమస్కారం.